భారతదేశ చరిత్ర అంటే కేవలం రాజులు, కోటలు మరియు భూమి కోసం జరిగిన యుద్ధాలు మాత్రమే కాదు. మన చరిత్ర సముద్రపు అలల మీద కూడా లిఖించబడింది. ప్రపంచంలో మొట్టమొదటి టైడల్ డాక్ లేదా నౌకాశ్రయం కట్టింది మన భారతీయులే. సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే గుజరాత్లోని లోతల్ నుండి మన పూర్వీకులు సముద్రం ద్వారా ఇతర దేశాలతో వ్యాపారం చేసేవారు. ఈ రోజు మనం చూస్తున్న ఇండియన్ నేవీకి వేల సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. చోళుల నుండి ఛత్రపతి శివాజీ వరకు, బ్రిటిష్ వారి నుండి నేటి అణు జలాంతర్గాముల వరకు ఈ ప్రయాణం ఎంతో ఆసక్తికరమైనది. పదో శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్నది చోళ వంశం. ముఖ్యంగా రాజరాజ చోళుడు మరియు ఆయన కుమారుడు రాజేంద్ర చోళుడు. వీరు కేవలం భూమిని జయించి ఆగిపోలేదు, ఒక శక్తివంతమైన నావికా దళాన్ని తయారు చేశారు. వీరి దగ్గర వేల సంఖ్యలో యుద్ధ నౌకలు ఉండేవి. బంగాళాఖాతాన్ని చోళులు ఎంతలా శాసించారంటే ఆ రోజుల్లో దాన్ని చోళుల చెరువు అని పిలిచేవారు. శ్రీలంక, మాల్దీవులు, మలేషియా, ఇండోనేషియా మరియు థాయిలాండ్ వరకు వెళ్ళి అక్కడ విజయధ్వజం ఎగరేశారు. సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేసి గెలిచిన మొట్టమొదటి భారతీయ రాజులు వీరే. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దంలో మొఘలులు మరియు విదేశీయులైన పోర్చుగీస్, బ్రిటిష్ నుండి కొంకణ్ తీరాన్ని రక్షించడానికి ఒక వీరుడు నడుం బిగించాడు. ఆయనే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన ఒక మాట అంటూ ఉండేవారు, ఎవరి దగ్గరైతే నావికాదళం ఉంటుందో సముద్రం వారిదే. శివాజీ మహారాజ్ సముద్ర తీరాల్లో సింధుదుర్గ్, విజయదుర్గ్ వంటి అద్భుతమైన జలదుర్గాలను కట్టించారు. గెర్రిల్లా యుద్ధ తంత్రాలను సముద్రం మీద ప్రయోగించేవారు. అందుకే ఆయనను మనం ఫాదర్ ఆఫ్ ఇండియన్ నావీ అని గర్వంగా పిలుచుకుంటాం. పదహారు పన్నెండులో బ్రిటిష్ వారు వ్యాపారం కోసం ఈస్ట్ ఇండియా కంపెనీ మెరైన్ స్థాపించారు. అదే కాలక్రమేణా రాయల్ ఇండియన్ నేవీగా మారింది. మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాల్లో మన భారతీయ నావికులు బ్రిటిష్ వారి తరపున వీరోచితంగా పోరాడారు. కానీ సరైన గుర్తింపు దక్కలేదు. దీంతో పంతొమ్మిది నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన ముంబైలోని హెచ్ఎంఐఎస్ తల్వార్ అనే నౌకలో భారతీయ నావికులు బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేశారు. దీన్ని రాయల్ ఇండియన్ నేవీ మ్యూటినీ అంటారు. మాకు నాణ్యమైన ఆహారం కావాలి, బ్రిటిష్ వారితో సమానంగా గౌరవం కావాలి అని మొదలైన ఈ సమ్మె చివరికి బ్రిటిష్ వారు భారతదేశం వదిలి వెళ్ళాలి అనే స్వతంత్ర పోరాటంగా మారింది. ఈ సంఘటనే బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలి వెళ్ళడానికి ఒక ప్రధాన కారణం చరిత్రకారులు చెప్తారు. పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం గణతంత్ర దేశంగా మారినప్పుడు రాయల్ అనే పదాన్ని తీసివేసి ఇండియన్ నేవీ అని పేరు మార్చారు. ఇండియన్ నేవీ తన సత్తాను పూర్తి స్థాయిలో చూపించింది మాత్రం పంతొమ్మిది డెబ్బై ఒకటి పాకిస్తాన్ యుద్ధంలోనే. అది డిసెంబర్ నాలుగు రాత్రి మన నేవీ ఆపరేషన్ ట్రిడెంట్ చేపట్టింది. చిన్న మిసైల్ బోట్తో వెళ్ళి పాకిస్తాన్లోని కరాచీ పోర్టును ధ్వంసం చేసి ఆ దెబ్బకు పాకిస్తాన్ నేవీ కోలుకోలేకపోయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఒక నౌకాశ్రయంపై జరిగిన అతిపెద్ద దాడి ఇదే. అందుకే డిసెంబర్ నాలుగున మన నేవీ డేగా జరుపుకుంటాం. ఒకప్పుడు మనం చిన్న చిన్న ఆయుధాల కోసం వేరే దేశాల వైపు చూసేవాళ్ళం. కానీ నేడు కథ మారింది. ఇప్పుడు మనం సొంతంగా విమాన వాహన నౌకలు తయారు చేసుకుంటున్నాం. ఉదాహరణకు ఐఎన్ఎస్ విక్రాంత్. అలాగే అణు జలాంతర్గాములను తయారు చేసుకోగల అతి కొద్ది దేశాల్లో భారత్ కూడా ఒకటి. నేడు మన నేవీ హిందూ మహాసముద్రంలో శాంతి నెలకొల్పడమే కాదు, సునామీ వంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆపరేషన్ మదద్ వంటి పేరుతో మానవతా సహాయం కూడా అందిస్తుంది. లోదల్ రేవు నుండి మొదలైన మన ప్రయాణం నేడు మహాసముద్రాన్ని శాసించే స్థాయికి చేరింది.